భవన నిర్మాణ స్లాబ్ కొరకు విశ్రాంత ఎంఈఓ సదాశివారెడ్డి పదివేలు విరాళం. పులివెందుల పట్టణం వైఎస్ జగనన్న కాలనీకి వెళ్లే వంద అడుగుల దారిలో స్నేహిత అమృతహస్తం సేవా సమితి భవన నిర్మాణంలో భాగంగా సోమవారం నుండి మొదలు పెడుతున్న స్లాబ్ పనుల కొరకు దేవిరెడ్డి సదాశివారెడ్డి పదివేల రూపాయలు విరాళం స్నేహిత అమృతహస్తం సేవా సమితి అధ్యక్షులు రాజుకు భవన నిర్మాణం ఆ- ఆవరణంలో బుధవారం అందజేశారు. ఈ సందర్భంగా విశ్రాంత మండలాధికారి దేవిరెడ్డి సదాశివారెడ్డి మాట్లాడుతూ, స్నేహిత అమృతహస్తం సేవా సమితి నిర్వహిస్తున్న విద్య, వైద్య, పర్యావరణ, కోవిడ్, ప్రకృతి విపత్తులను, నేత్రదానం లాంటి విశిష్ట సేవలను ప్రతి ఒక్కరూ చేయూత అందించాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్నారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ, ఈ భవన నిర్మాణంలో భాగంగా స్లాబ్ పనులకు చేయూత అందించిన సదాశివారెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు సురేష్, రాజా, రవికుమార్, రామ్, రాఘవేంద్రారెడ్డి, లక్ష్మణ్ రెడ్డి, మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.